ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా ఈ అక్క తమ్ముళ్ళ ముచ్చట వీళ్ళిద్దరూ ఎట్లా లొల్లి పడుతున్నారో చూపిస్తారా?
ఏం కావాలి నీకు?
మా అక్క.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నాకు అరవై ఐదు ఉంటాయి. అరవై అరవై కాదు, అరవై ఐదు ఉంటాయి.
అరవై ఐదున్నాయారా? నీకాడ పుట్టినరోజు ఎరకనా? నీకాడ పుట్టినరోజు ఎరకనా?
కార్డు ఉన్నది మరి, కార్డు ఉన్నది. అప్పుడు పుట్టినరోజు ఎక్కడి మా.
ఉన్నదా? ఏస్తారు ఎక్కువ.
ఛీ, ఈ అక్కలున్నారే ఎప్పుడు తమ్ముళ్ళ మాట గెలవనియనే గెలవనియ్యరు. పాపం మా పెద్దబాపు నేనేదో వీడియో తీస్తానని చెప్పేసి ఏజ్ చెప్పిండు. సరే దానికి మా అత్తమ్మ సెటైర్ వెయ్యాలనా ఏ కాదే అంటే, ఆ నీకేమన్నా అప్పుడు పుట్టినరోజు చేసిలా అంట. నేనైతే నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోయినా కోసేపటి వరకు. ఈ అక్కలున్నారే అప్పటి కాలం నుంచే వస్తుంది, ఎప్పుడు డిమాండ్ అంతా వాళ్ళదే ఉండాల్సిందే. కానీ ఏ మాట కా మాట చెప్పుకోవాలి, కానీ ఇంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఇలా అక్క తమ్ముళ్ళు కూర్చొని వాళ్ళ అప్పటి ముచ్చట్లన్నీ మాట్లాడుకుంటూ అలా మెమోరీస్ అన్ని తిరిగేసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా వాళ్ళకి. అందుకే అంటారు మన చుట్టూ ఎన్ని బంధాలున్నా రక్త సంబంధం అనేది చాలా గొప్పది. వీళ్ళిద్దరిని చూస్తుంటే మీ ఫ్యామిలీలో మీకు ఎవరు గుర్తొస్తున్నారో వాళ్ళ పేరు కామెంట్ చేయండి. Thank you.